డ్రాలో శ్రీ శ్రీ కర్రెమోతలి ఆశీస్సులతో హెచ్ మురళి రాజు రాయల్ బుల్లెట్, ఎద్దుల పేర్లు వచ్చి రాయల్ బుల్లెట్ బరిలో ఉన్నాయి. తదుపరి జత కాంపిటీషన్ జత రాబోతున్నది. గత రోజుల్లో మొదటి స్థానాన్ని కైవసం చేసుకున్న జత కమ్మలదిన్ని గజ్జాల హుసేన్ గారు. దయచేసి మీ జత సిద్ధంగా ఉండాలండి. కమ్మలదిన్ని వాసస్సులు కమిటీ వాళ్ళు కూడా దయచేసి వారికి హెచ్చరిక చేస్తుంది కోచ్. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లు పూర్తి చేసుకుని రెండో రౌండ్ కి సిద్ధమైనాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండో స్థానానికి జత కేవలము నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా
ఎత్తెద్దులు కదా, నడక వస్తుంది, నడక వస్తుంది, నడకలానే వస్తుంది.
అదే ఆహా తోక నల్లయ్య గారు కొట్టాల పది రౌండ్లు తిప్పు కొట్టాల చూద్దాం మరి శివదాకా.
వేయచ్చు, వేస్తావు నడక ఒకటే నడక మమ్మ ఆగు బాబే. అట్లే ఇంక నిదానంగానే సున్ను పెద్దలు కదా, అదే పెరకడం.
బాగుంటాయి ఇవి కూడా. అంత నీకేమే
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ రౌండ్లో ఈ జత ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తదుపరి జత కాంపిటీషన్ జత రాబోతున్నదండి. శ్రీ కాళింగేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ కాశలింగేశ్వర స్వామి ఆశీస్సులతో కమ్మలదిన్ని గజ్జాల హుసేన్ గారు మొన్ననే ఇరవై వేల కట్ట సొంతం చేసుకున్నారు. ఈ రోజు మన గ్రామానికి పదహైదు వేల రూపాయల కట్టకు వచ్చేచున్నారు.
ఇదే
మరి తదుపరి జత వారు చూడాలి. మరి కమ్మలదిన్ని గజ్జాల హుసేన్ గారి జత
ఆడ టైం వస్తుంది వాటికి.
తిరిగేది బాగా తిరుగుతాయి, కట్టికాడ బాగా తిరుగుతుండే ఎద్దులు ఇవి.
ఆగు బాబే, అట్లే అని అదే బాగుంది
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఈ రౌండ్ లో కేవలము రెండో స్థానానికి నాలుగు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
తెలుసుకున్నప్పుడే.
వెంకటేష్ గారు, ఇంకొంచెం వేగం పెంచాల.
నాలుగు సెకండ్లు పెంచు.
తదుపరి జత రాబోతున్నది మిత్రమా కమ్మల దిన్ని గజ్జల హుసేన్ గారు. దయచేసి కమిటీ వాళ్ళు వారిని హెచ్చరిక చేయాల్సిందిగా కోరుతున్నాం, అడ్వాన్స్ గా ఉండాలి.
అది ఆగమ్మమ్మ, అదే నడకేం కట్లే ఎద్దు ఆగేది కాదు అది.
మరి ఇప్పుడు ఆడున్నాను రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి ఆడ పందాలు ఇంకా మీకే తెలవాలి ఎద్దులకి.
రాయి ఉండదు.
రాయి ఆడ
ఇరవై రెండుకేముండదు అగ్రహారం కాడ, మదికేర అగ్రహారం పక్కల.
అగ్రహారమా?
అది రెండు అగ్రహారము, అది అదే ఉండదు, రెండు ఒకటే పంచాయతీ అవి. ముప్పై వేల పంది పోవాలని అనుకున్నాం మరి మన జాతరలో.
అలే
నల్లాయి బాబు చేత నా చేత
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
ఎవరు? సురే సురేంద్ర యాంకరా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత కేవలము నాలుగవ రౌండ్ లో నాలుగు సెకండ్లు వెనుకంజ కొనసాగుతున్నారు రెండో స్థానానికి.
యాంకర్ ఎవరు? అక్కడ వాళ్ళంతా వాళ్ళే ఉంటారు.
మిత్రమా పగ్గాల పైన పట్టుకోవాలి. కమిటీ వాళ్ళు ఎక్కడ ఉన్నారు? అన్నగారు తదుపరి జత వారు అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాం.
జంగలేదు కత్తిరేస్తుందా నిక్కల్లా నేను వేయలేదు దాన్ని ఏమన్నా చేస్తాను. కత్తిరేయకూడదు ఎద్దు.
దూళ్ళు దుప్పేటి
అన్న రావాలన్న నెక్స్ట్ జత అన్నగారు కమిటీ వాళ్ళు ఉన్నారా? నెక్స్ట్ జత కమల్దిని హుసేన్ గారు
నారాయణ స్వామి
నారాయణ స్వామి
దయచేసి అడ్వాన్స్ గా ఉండమను.
ఆడ నాలుగు మూలు రాయలేదు ఇంకా అదొకదంతానే చెప్పికుతామా అని
ఎడవల్లి
ఎడవాలి. రెండు ఒకటే పంచాయతీలు అవే
మద్దికేర కాడ అగ్రహారం గ్రామము, మా ఎడవల్లి గ్రామము.
అగ్రహారము.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న వెంకటేష్ గారి జత కన్నా ఐదవ రౌండ్ లో ఈ జత కేవలము ఆరు సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి రెండో స్థానానికి. బాబు రాజు వేగం పెంచాలా, రౌండ్ రౌండ్ కి సెకండ్ల వ్యవధి తగ్గుతోంది మిత్రమా, ఇంకొంచెం వేగం పెంచాలా. తదుపరి జత శ్రీ కాశీలింగేశ్వర స్వామి ఆశీస్సులతో కమ్మలదిని గజ్జల హుసేన్ గారు కాంపిటీషన్ జత రాబోతున్నది. డ్రాలో ఎనిమిదో జత గ్రామానికి చెందినటువంటి జత శ్రీ శ్రీ చిన్నకడబూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చింతకుంట హనుమంతి గారు. దయచేసి మీ జత సిద్ధపెట్టి తర్వాత కాంపిటీషన్ జత ఉన్నది శ్రీ శ్రీ హనుమాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మాజీ సర్పంచ్ హనుమాపురం గోవిందప్ప గారు మీ జత సిద్ధ వేసుకోవాలా. చిట్ట చివరి జత హెవీ కాంపిటీషన్ జత. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది రాజు.
మరి అంతే పది నిమిషాలు ఆరు నిమిషాలు అయిపోయింది.
ఆహా, ఇంకొంచెం వేగం పెంచాలి మిత్రమా.
వస్తుంది మూడో స్థానము ఇంకేది. ఏ మరి ఇంకేముండవు, రెండో స్థానం వెనక్కవే యావో కమ్మలేదు అది.
సమయం లేదు మిత్రమా. ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న వెంకటేష్ గారి జత కన్నా ఈ రౌండ్లో ఈ జత పద్దెనిమిది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి రెండో స్థానానికి. మిత్రమా వేగం పెంచాలా? రెండో స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనకంజలో ఉన్నారు బాబు రాజు.
ఇది
ఇది కాదు మనకు కావలసినది ఆట వేట.
ఇది కత్తిరేస్తుంది
వేగం పెంచాలా? కిరోసిన్ కాదు, డీజిల్ కాదు, పెట్రోల్ వేయాల నీ బండికి. ఆహా, అది ఆహా, సమయం నీకు ఆఖరి రెండున్నర నిమిషాలు మాత్రమే ఉన్నది. అనగారు హుసేన్ గారు ఉన్నారా? గజ్జల హుసేన్ గారు అసలు సిసలైన జత రాబోతున్నది మిత్రమా. సంసారం కొత్త సరుకు.
జత జతలో జల్లులు ఎంచేపు వేయలేదు ఈ పందెము. ఆమగాయన ఎంచేపు దగ్గరికి బండి ఫాస్ట్ కదా.
దొడ్డేది కెరీ ఎప్పుడు వచ్చేది అది?
అది శివ రాఖీ పౌర్ణమి
చంద్రాలు అది
ఆఖరి రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది.
లేదు, ఆరు పళ్ళు.
ఆరు వల్ల ముగ్గురు ఉంటుంది వాళ్ళకి
ఏ ఏం లోడదు నీ మనిషి. నీ ప ఈ పద్దెనిమిది పట్లు వేస్తారు.
పద్దెనిమిది చేస్తారు.
మరి ఏ లోడు ఇంకా నాలుగున్నర వేలు చిల్లర చూడు స్కోరు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
లేక ఎత్తు
రెండవ స్థానంలో కొనసాగుతున్న వెంకటేష్ గారి జత కన్నా ఈ జత కేవలము ఇరవై రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి రెండో స్థానానికి. వేగం పెంచాలి. అదే
అది ఆ తీరుకు వస్తుంది అది. ఏ ఎద్దుగాల అది వస్తురా ఆ తీరుగా.
ఎందుకు తగులుతుంది దాని
సమయం లేదు మిత్రమా రాజు, మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
ఒక నిమిషం ఒక నిమిషం అది ఇంకేం చేస్తావు?
అది ఆడ చూసుకున్నాడేమో మేర నువ్వు తెంచుకొని నిలబడతా పింటుంది.
సమయము ముప్పై సెకండ్లు.
పట్టు ఉండాలి ఎద్దులు.
వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్ ఇది.
అబ్బా ఎనిమిదోటి
ఇరవై సెకండ్లు, ఇరవై.
మూడో స్థానంకి అయినట్ట.
ఉమ్.
మూడో స్థానం చేసా,
ఈ
మూడో స్థానం మూడా చదవాలి. ఇది దెంగలేక ఎద్దు పెండిది బాగా వస్తుంది మరి.
చేతలుగుదే
అది బాగా వాడు రాజుగడ పట్టింది బాగా వస్తుంది.
తన లెక్క వస్తే మన సంగతి పద్ది చదువు వస్తుంది నడక.
ఆ,
సోన మనసు మాది వచ్చేది. దాన్ని లోపలికి ఎత్తుకొని రావాలని వాళ్ళ పాపం. అది ఎట్టంగ పడేది పడి పనికి
పండాల.
పెంచలేదా ఎత్తచ్చు అప్పుడే అదిగా
ఎద్దు గుంజేసి అక్కడెప్పుడు చూస్తారు.
బంద్ చేయి బంద్ చేయకపోలేగా దాన్ని ఏమొద్దు
లే స్కోర్ చెప్పాలి కదా.
చెప్తారులే.
ఏ చెప్పాలి అది.
అది తొంచేది ఇంకా దాన్ని అని అమ్ముకునేవాడు. మొన్న ఎర్రంపల్లికే రావాల్సి ఉన్నాను పొరపాటు.
యాడికి?
ఎర్రంపల్లికి పోవాల్సి ఉండే.
ఆ,
ఎర్రంపల్లి అయితే ఇరవై ఆరు కదా
ఇక్కడ ఆడ కవరేడు కాడ
పది కాడ నుంచి పోవాలి, చిన్నూరు కాడ నుంచి
అలా తిప్పునూరు కల్లా
వెంకటగిరి ఇరవై మూడు వేసినట్ట,
ఆ.
వెంకటరావు అప్పుడు మేలేట్లు పెట్టారు.
మొన్న ఇరవై రెండు వేసిండే. నావి ఇరవై ఇరవై వేసి తిప్పేసి దెబ్బకి రెండు పట్లు వెళ్ళిపోయిండే.
హలో ఆబా డ్రాలు డ్రాలు ఆరో జతగా శ్రీ శ్రీ కర్రమోతలి ఆశీస్సులతో హెచ్మురిని రాజుగారి జత అండి.
ఇవి సుజయ్ అయ్యప్ప ఇరవై వేసి అవి మూడు వెళ్ళిపోయావా మరి
ఇచ్చిన పది నిమిషాలలో వీరు పూర్తిగా ఎనిమిది రౌండ్లు పూర్తి చేసి పంతొమ్మిది అడుగుల మూడు ఇంచులు లాగినాయి. అనగా వీరు పూర్తిగా లాగినటువంటి దూరము రెండు వేల నాలుగు వందల పంతొమ్మిది అడుగుల మూడు ఇంచులు. రెండు వేల నాలుగు వందల పంతొమ్మిది అడుగుల మూడు ఇంచులు. ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నది.
మూడో స్థానం.